అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలో జాతీయ స్థాయిలో ప్రతి ఏటా జరిగే ప్రతిష్టాత్మక National Student Innovation Challenge NSIC 2025 Season 8 కాంపిటీషన్లో వరుసగా రెండోసారి ఫైనల్కి సెలెక్ట్ అయ్యి ఫిబ్రవరి 20వ తేదీన బెంగళూరులో జరగనున్న ప్రతిష్టాత్మక చివరి దశకు మండలంలోని గొబ్బిళ్ళ అక్షర స్కూల్ విద్యార్థినులు ఎన్ లక్ష్మీ చైతన్య, ఎస్ జైనాబులు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా స్కూల్ చైర్మన్ గొబ్బిళ్ళ త్రినాథ్, కరస్పాండెంట్ గొబ్బిళ్ళ శ్రీనాథ్లు మాట్లాడుతూ, గత సంవత్సరం 2023-24 బెంగళూరులో జరిగిన ఫైనల్ కాంపిటీషన్లో పాల్గొని గోల్డ్ మెడల్ పొంది మొదటి ర్యాంకుని సాధించారని తెలియజేశారు. దీనికి కృషి చేసిన విద్యార్థుల మెంటర్ వరప్రసాద్ను, యాజమాన్యాన్ని అభినందించారు. గత సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా తమ విద్యార్థులు NSIC phase 2లో అద్భుతమైన ప్రతిభను కనపరిచి, జడ్జీలను అబ్బురపరిచి ఫైనల్కు చేరుకున్నారని తెలియజేశారు. ఇది మండలంలోని ప్రతి ఒక్కరూ గర్వించదగ్గ విషయమని తెలిపారు. విద్యార్థులలోని ప్రతిభను గుర్తించి సరైన ఆధునిక పద్ధతులలో నైపుణ్యాలను జోడిస్తే గ్రామస్థాయి పిల్లలు కూడా జాతీయ స్థాయిలో ఎన్నో అద్భుతాలను సాధించగలరు అని తెలిపారు.